హలో అండి, నమస్కారం. ఇవాళ మనం ఒక చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మనం చూస్తే గత కొన్ని సంవత్సరాల్లో, అంటే లాస్ట్ 4-5 ఇయర్స్లో రోజు ఆల్మోస్ట్ ఎవరో ఒకళ్ళు చిన్న వయసులో ఉన్నవాళ్ళు, అంటే 30 నుంచి 40 ఏళ్ల వయసులో ఉన్నవాళ్ళు ఆకస్మిక మరణం, సడన్ కార్డియాక్ డెత్ అయి చనిపోతున్నారు అని చెప్పి రోజు న్యూస్లో చూస్తూ ఉంటాం. సినిమా యాక్టర్లు కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, యంగ్ ఆంటర్ప్రూనర్స్ కానివ్వండి, సడన్గా చనిపోతూ ఉన్నారు. సో నిన్న కూడా మనం చూసుకున్నట్లయితే ఒక యంగ్ ఆంటర్ప్రూనర్ మరణించడం అనేది జరిగింది. సో ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా జరగడానికి ఏంటి, సో మనం దీని నుంచి ఏం తెలుసుకోవాలి అనే దాని మీద ఇవాళ ఒక చిన్న ఇది చెప్తున్నానండి. సో సడన్ కార్డియాక్ డెత్కి అనేక రకమైన కారణాలు ఉంటాయి. అసలు అనేకం అంటే ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. సో అది ఒక చాలా పెద్ద సముద్రం లాంటిది. అయితే దీనిలో ఒక చిన్న మిస్టేక్ వల్లే చాలామంది చనిపోవడం అనేది, చావు దాకా రావడం అనేది జరుగుతూ ఉంది. ఆ చిన్న మిస్టేక్ ఏంటి అంటే డినయల్ మోడ్. డినయల్ అంటే కనుక మనకి జబ్బు రావచ్చు లేదా మనకి జబ్బు ఉంది అని మనం యాక్సెప్ట్ చేయలేకపోవడం, అంటే అంగీకరించకుండా పోవడం. సో బాడీ ఎలాంటిది అంటే మన బాడీలో ఏ సిస్టమ్ పనిచేయకపోయినా సరే, అది హార్ట్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, మెదడు కావచ్చు, ఊపిరితిత్తులు కావచ్చు, లివర్ కావచ్చు, ఏ ఆర్గన్ ఏ భాగమైనా సరే పనిచేయకపోతే అది మనకి తెలియజేస్తుంది ఏదో ఒక రూపంలో. అంటే చిన్న చిన్న క్లూస్ అనేవి ఇస్తూ ఉంటుంది. చాలా సటిల్గా ఉంటాయి చాలాసార్లు, బట్ చిన్న క్లూస్ అనేవి వదులుతూ ఉంటుంది. సో ఆ క్లూస్ ఇచ్చినప్పుడు మనం పట్టించుకోకపోవడం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గుండె ప్రాబ్లమే తీసుకుందాం. చిన్న ఆయాసం రావడం, అంటే నడుస్తూ ఉంటాం, మెట్లు ఎక్కుతుంటే మొదట్లో ఆయాసం ఉండదు, ఇప్పుడు ఆయాసం వస్తూ ఉంటుంది. అలాగే కిడ్నీ కనుక చూసుకున్నట్లయితే రాత్రిపూట యూరిన్కి ఎక్కువసార్లు వెళ్ళాల్సి రావడం, ఇలాంటివన్నీ చిన్న చిన్న క్లూస్ అన్నమాట. సో అవి వచ్చిన వెంటనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, చూపించుకోవడం, చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అలా చేసుకున్నట్లయితే ఎన్నో రకాల జబ్బులు మనకి బయటపడే అవకాశం ముందుగానే ఉంటుంది. మనం వాటిని చివరి స్టేజెస్ వరకు వెయిట్ చేయకుండా వైద్యం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా ఎందుకు జరుగుతుంది అంటే చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా అందులో కారణాలు ఏంటి అంటే మనం తీసుకుంటున్న ఆహారం చాలా హైలీ అడల్టరేటెడ్, అంటే బాగా కలుషితమైన ఆహారం. అందరూ మనం ఈ ఫాస్ట్ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, ఇతర ఇతర కారణాల వల్ల కావచ్చు, బయట ఆహారం ఎక్కువ తీసుకోవడం, ఫాస్ట్గా వండిన ఆహారం, అంటే 5 నిమిషాల్లో 10 మినిట్స్లో డెలివరీ తీసుకుంటాం ఆర్డర్. మనం 10 మినిట్స్లో డెలివరీ ఎలా ఇస్తారండి ఎవరైనా? అంటే 1 మినిట్లో వండిన ఆహారం మిగిలిన 9 మినిట్స్ డెలివరీలో చేస్తారు. అంటే 1 మినిట్లో ఆహారం వండితే అది ఎలా ఉంటుంది అంటే ఆల్రెడీ కుక్ చేసిన ఆహారం వేడి చేసి ఇస్తారు.
సో అది ఎన్నాళ్ళుగా నిల్వ ఉందో మనకు తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. సో ఈజీ లైఫ్ స్టైల్కి అలవాటు పడడం, సెడెంటరీ లైఫ్ స్టైల్, కూర్చొనే ఉండడం ఎప్పుడు. సో ఇలా మనం చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం స్మోకింగ్ చేయడము, అలా ఇలా ఆల్కహాల్, రకరకాల రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి మనం చేసుకుంటున్నాం. అయితే వీటన్నిటిలో కల్లా మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే మన యాటిట్యూడ్ ప్రాబ్లం. అంటే మనకి ఎప్పుడైనా ఏదైనా బాడీ తేడాగా అనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోకుండా మనకి తెలిసిన మందుల షాప్లోకి వెళ్ళి ఒక గ్యాస్ ట్యాబ్లెట్ అని, కడుపు ఉబ్బరంగా ఉందంటే గ్యాస్ ట్యాబ్లెట్ తీసుకోవడం, బాడీ పెయిన్స్ అంటే నొప్పి మాత్ర తీసుకోవడం, ఆయాసం వస్తుంది అనుకుంటే ఇన్హేలర్ కొనుక్కోవడం, ఇలా ఏదో ఒక దానికి మనకి మనమే వైద్యం చేసుకోవడం, లేదా ఎటువంటి విద్యార్హత మెడికల్గా క్వాలిఫై కానటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర వైద్యం చేయించుకోవడం. ఒకవేళ ఎవరైనా కాస్త కోస్త తెలిసిన వాడు వైద్యం చేసి చెప్పినా మీకు ఈ ప్రాబ్లం ఉంది అంటే, నాకు ప్రాబ్లం ఉండడం ఏంటి, 35-40 ఏళ్ళకి అసలు మేము ఇంతవరకు హాస్పిటల్కే రాలేదండి ఎప్పుడు అని ఒక డినయల్ మోడ్, అంటే అంగీకరించకుండా చేయడం. అంటే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము, మన శరీరాన్ని మన జీవితాన్ని మనం మోసం చేసుకుంటున్నాము. సో మనందరం చేయాల్సింది ఏంటంటే మన బాడీ మనకి ఏం చెప్తుందో చూసుకోండి. డైలీ వెయిట్ పెరుగుతున్నామా తగ్గుతున్నామా, సరిగ్గా నిద్రపోతున్నామా నిద్ర పట్టట్లేదా, నడిచినప్పుడు ఆయాసం ఉంటుందా, మాట్లాడినప్పుడు ఆయాసం వస్తుందా, బరువు పెరుగుతున్నామా తగ్గుతున్నామా, ఆకలి ఎలా ఉంది, బయట తింటున్నామా, ఏం చేస్తున్నాం, మనకి అన్ని బాడీ క్లూస్ అనేవి ఇస్తూ ఉంటుంది. ఆ క్లూస్ని గమనించండి. గమనించిన తర్వాత బాడీలో తేడాలు వస్తే మటుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ అంటే నా ఉద్దేశంలో డాక్టర్ మాత్రమే, క్వాలిఫైడ్ వాళ్ళని మాత్రమే డాక్టర్స్ అంటాం మనం. వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్ళండి, వాళ్ళు ఏం చెప్తారో వినండి, టెస్టులు చేయించుకోండి, వైద్యం తీసుకోండి. డినయల్ చేయడం వల్ల జబ్బు పెరగడం, టైం వేస్ట్ అవ్వడం తప్ప ఏమీ జరగదు. నేటి లైఫ్ స్టైల్లో మనం చేయగలిగింది అదొక్కటే. సో చిన్న ఇది చెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. Thank you.